ssc సీజీఎల్ పోస్టులు విడుదలయ్యాయి. దర్యాప్తు సంస్థలు CBI, ED, NIAలతో పాటు వివిధ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ వెలువరించింది. ఏకంగా పద్నాలుగు వేలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగాల కోసం సన్నద్ధమయ్యే యువతకు గుడ్ న్యూస్. భారీగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఏకంగా పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు ఉద్యోగాల కోసం కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ పరీక్షను నిర్వహించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే నోటిఫికేషన్ విడుదల చేసి అర్హులైన యువత నుండి అప్లికేషన్లు ఆహ్వానిస్తున్నారు. ssc సీజీఎల్ పరీక్ష ద్వారా కేంద్ర ప్రభుత్వంలో గ్రూప్ బి, గ్రూప్ సి పోస్టులను భర్తీ చేస్తారు. అంటే వివిధ కేంద్ర ప్రభుత్వ శాఖల్లో assistant, section officer, inspector, sub inspector, assistant information officer, section head, executive officer, junior statistical officer, auditor, accountant, postal assistant, senior secretariat assistant, tax assistant వంటి పోస్టులను భర్తీ చేస్తారు. అన్ని ఉద్యోగాలకు డిగ్రీయే విద్యార్హత. కానీ కొన్ని ఉద్యోగాలకు ప్రత్యేకంగా కొన్ని సబ్జెక్టులు చదివి ఉండాలి. అందులో భాగంగా జూనియర్ స్టాటిస్టిక్ ఆఫీసర్ అంటే జేఎస్ఓ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై శాతం మార్కులతో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఇక ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ సబ్జెక్ట్ లేదా స్టాటిస్టిక్స్ చదివి ఉండాలి. ఇక వాటి గురించి కూడా పోస్ట్ పరంగా ఏం చదివి ఉండాలి అనేది చూద్దాం. Statistical investigator grade two post కోసం ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి ఎకనామిక్స్, స్టాటిస్టిక్స్ లేదా మ్యాథ్స్ సబ్జెక్టులతో డిగ్రీ చేసి ఉండాలి. ఇక ఎన్హెచ్ఆర్సి అంటే Research Assistant in National Human Rights Commission, దీనికోసం గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ పూర్తి చేయడంతో పాటు కనీసం ఒక సంవత్సరమైన రీసెర్చ్ అనుభవం ఉండాలి. ఇక వయసు విషయానికి వస్తే అభ్యర్థుల వయసు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి లేదా ముప్పై రెండు ఏళ్ల లోపు ఉండాలి. అయితే ఒక్కో పోస్టుకు ఒక్కో వయోపరిమితి ఉంది. మహిళలు, S C, S T, P W D, ex service mens అభ్యర్థులకు ఎలాంటి దరఖాస్తు ఫీజు లేదు. ఇతర కేటగిరీ అభ్యర్థులకు వంద రూపాయల ఫీజును ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు విషయానికి వస్తే ఈ సీజీఎల్ ఉద్యోగాల దరఖాస్తు కోసం ssc అధికారిక వెబ్సైట్ను విజిట్ చేయండి. మొదటి పేరు, పుట్టిన తేదీ, mail I D, mobile number, Aadhaar number వంటి వివరాలతో వన్ టైం రిజిస్ట్రేషన్ ఓటీఆర్ నమోదు చేసుకోవాలి. తర్వాత మీ అకౌంట్లోకి లాగిన్ అయ్యి దరఖాస్తు ఫామ్ను ఫిల్ చేయాలి. అవసరమైన విద్యార్హత, ఇతర పత్రాలను సరైన సైజులోకి మార్చి అప్లోడ్ చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మరోసారి అప్లికేషన్లోకి వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకుని సబ్మిట్ చేయండి. ఈ అప్లికేషన్ను భవిష్యత్ అవసరాల కోసం ప్రింట్ తీసుకోండి. ఇక ఎంపిక విషయానికి వస్తే S S C C G L tier one exam రెండు వందల మార్కులకు ఉంటుంది. General intelligence and reasoning, general awareness, quantitative aptitude, English comprehension ప్రశ్నలు ఉంటాయి. ఒక్కో కేటగిరీకి యాభై మార్కుల చొప్పున మొత్తం రెండు వందల మార్కులు. కంప్యూటర్ టెస్ట్ పరీక్ష ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. అలాగే అరవై నిమిషాల సమయం ఉంటుంది.
S S C C G L tier two పరీక్ష మూడు వందల మార్కులకు ఉంటుంది. Paper one quantitative abilities, paper two English language and comprehension రెండు వందల మార్కులు ఉంటాయి. ఇలా paper three statistics, paper four general studies కలిపి వంద మార్కులకు ఉంటుంది. నూట ఇరవై నిమిషాల పాటు సమయం ఇస్తారు. నెగిటివ్ మార్కింగ్ కూడా ఇందులో ఉంటుంది. ఎస్ఎస్సి సీజీఎల్ రెండు వేల ఇరవై ఐదు ద్వారా భర్తీ చేసే ఉద్యోగాలను లెవెల్ ఫోర్, ఫైవ్, సిక్స్, సెవెన్గా విభజించారు. లెవెల్ ఫోర్ కింద ట్యాక్స్ అసిస్టెంట్ ఉద్యోగాలు వస్తాయి. వీరికి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల నుండి ఎనభై ఒక వేల ఒక వంద రూపాయల వరకు జీతం ఇస్తారు. లెవెల్ ఫైవ్ కింద ఆడిటర్, అకౌంటెంట్, జూనియర్ అకౌంటెంట్ వీళ్ళకి ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల నుండి తొంభై రెండు వేల మూడు వందల రూపాయల వరకు జీతం ఇస్తారు. లెవెల్ సిక్స్ ఈ విషయానికి వస్తే junior statistical officer, divisional accountant, sub inspector, apps superintendent ఉద్యోగాలకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల నుండి లక్ష పన్నెండు వేల నాలుగు వందల రూపాయల వరకు జీతం ఇస్తారు. ఇక టాప్లో ఉన్నది లెవెల్ సెవెన్. దీని కింద assistant section officer, inspector, sub inspector, assistant enforcement officer, section head ఉద్యోగాలకు నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల నుండి ఒక లక్ష నలభై రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు జీతం ఇస్తారు. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వెంటనే దీన్ని గమనించి అప్లై చేసుకోండి.